INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం ఎస్ తిమ్మాపురం మాజీ సర్పంచ్ ఉమ్మడి దొరబాబు ఆధ్వర్యంలో ఉమ్మడి రాఘవరావు, ఏడో వార్డు సభ్యులు సమేట చంటిబాబు, ఐదో వార్డు సభ్యుడు మండేటి లల్లి పుష్ప రామకృష్ణ, వనపర్తి భద్రరావు, దేవబత్తుల సువర్ణరాజు, తుమ్మల రవితేజ తదితర యాభై కుటుంబాలు వైసీపీకి రాజీనామా చేసి రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ టీడీపీ కండువాలు వేసి జ్యోతుల నెహ్రూ సాదర స్వాగతం పలికారు. ముందుగా ఎస్ తిమ్మాపురం చేరుకున్న నెహ్రూకు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.
తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరియు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు మరియు క్లస్టర్ ఇన్ఛార్జీలు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా మండల పార్టీ ప్రెసిడెంట్ గారికి ఇస్తారు.
తోటరావు ఎంపీపీ తోటరావు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జడ్పీటీసీ గాంధీ గారిని, గోపాలపట్నం సర్పంచ్ గారు కాశీబాబు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బస వీరబాబు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. కంచుమతి రాఘవ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. గుడాల రాంబాబు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. బద్రి గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. జనసేన నాయకుల్ని కాళిదాస్
మధుప్రియ ఈ పేరు ఒక బ్రాండ్ అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం చూస్తున్నాం మధుప్రియ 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 అని. గత కొన్ని సంవత్సరాలుగా ఆమె పాటలు వింటున్నాము, టీవీలో చూస్తున్నాం. ఇప్పుడు ఎన్నో మంచి మంచి పాటలు పాడి ప్లేబ్యాక్ సింగర్ అయ్యి మనందరి ముందుకి మనందరినీ అలరించడానికి వచ్చేస్తుంది. మీరు అందరు గట్టిగా చప్పట్లు కొట్టి మధుప్రియని welcome చేద్దాము. Welcome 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 Madhu.
వార్తలు.
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
అందరూ కూడా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ సర్పంచ్ ఉమ్మడి దొరబాబు గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పెద్ద కృష్ణ పెద్దన్న పెద్ద కృష్ణ పెద్దన్న గారు, అలాగే వనపర్తి భద్రరావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వనపర్తి భద్రరావు గారు. అలాగే ఏడు వార్డు మెంబరు సమ్మిటి నారాయణ స్వామి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే దేవబత్తుల సువర్ణరాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఐదో వార్డు మెంబర్ మందేటి లిల్లీ పుష్ప గారు, మందేటి నాగోతి బుల్రాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మందేటి నూకరాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎనకోటి ఈశ్వరుడి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే గొండేలు రాంబాబు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు.
ఈ నియోజకవర్గంలో పార్లమెంట్ సభ్యుడిగా మన నాయకుడు పోటీ చేస్తే పార్టీలకు అతీతంగా ఆలోచన చేసే నాయకుడు ఓట్లేసేటటువంటి సందర్భం ఉంటుంది. అది ఒక తోట సుబ్బారావు గారికి దక్కింది. సుబ్బారావు గారు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినప్పుడు అతను ఎమ్మెల్యేగా నాలుగు వేల ఓట్లతో నెగ్గితే పార్లమెంట్ సభ్యుడిగా పదహారు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది ఈ నియోజకవర్గం. అంటే రాజకీయాలు అతీతంగా ఓట్లేశారు ఆ రోజు సుబ్బారావు గారు. మరి ఇవాళ మీరు అనేటటువంటి నరసింహ గారికి పార్లమెంట్ సభ్యుడికి వెళ్తే మైనస్ వచ్చింది ఇక్కడ, మూడు వేల ఓట్లు మైనస్ తన సొంత నియోజకవర్గంలో. ఆ వాటమిని కూడా ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నాను, మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అంత క్రితం రాజకీయాల్లో ఉన్న సుబ్బారావు గారితో కలిసి పనిచేశా, పంతం పద్మనాభం గారితో కలిసి పనిచేశాను. డైరెక్ట్గా పోటీ చేసేటటువంటి అవకాశం తొంభై ఒకటిలో వచ్చింది శాసనసభ్యుడిగా నాకు. వాడి నా తొంభై నాలుగులో మళ్ళీ గెలిచా. గెలిచిన మీతోటే ఉన్నాను, మీలోనే మమేకమయ్యాను, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాను, మీ అభివృద్ధిని కాంక్షించాను. నేను రాజకీయంగా ఉన్నతమైనటువంటి పరిస్థితులకు వెళ్ళగలిగాను మీ ఆశీస్సులతో. మరి ఈవేళ పోటీ చేయడానికి వస్తున్నటువంటి వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు? ఇవాళ పక్కన ఇరవై అంటాడు, కాదన్ను. కానీ నాకులాగా మీతో కలిసి వాడినా నెగ్గినా మీతోటే ఉండలే, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోలేదు. పార్లమెంటు సభ్యుడయ్యాడు. ఏం చేశాడండి మన నియోజకవర్గానికి? కేంద్ర గవర్నమెంట్ గ్రాంట్లు ఎన్నో తెచ్చుకోవచ్చు, ఏమన్నా తేగలిగాడా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.